అయితే ఈ ఆత్మలు ఏం చేస్తాయంటే ఎక్కువ అయిపోయినాక వాడిని ఇబ్బంది పెడతాయి, నిద్రపోడు, ఇక తింటే అతి తిండి తింటాడు.
ఓకే.
వాడు ఎంత తింటాడో వానికి తెలియదు. అంటే అతనుగా తినేది ఆత్మ తింటుంది. ఇది వినడానికి లాజిక్ ఉండొచ్చు కానీ ఇప్పుడు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నా వీడియో చూసే వాళ్ళకి, అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఎక్కువ తింటాడు, తిన్నా బక్క చిక్కిపోయే ఉంటాడు. లేదా కొందరు తిండి బంద్ చేస్తారు, మొత్తమే తిండి బంద్ చేస్తారు. తినాలనిపించదు, తిననీకి రాదు, తినలేకపోతారు. అయితే ఈ విధంగా అయిపోతుంది. ఇవన్నిటి కారణం ఏంటంటే ఎనర్జీలు, అంటే చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మలు, వీటినే దయ్యాలు అంటాం మనం. మోటుగా మోటు భాషలో చెప్పాలంటే దయ్యాలు పట్టినాయి. negative energy అంటే స్టైలు, డాక్టర్ చెప్పేదే మనం చెప్పేది అంటే అది నాజుగ్గా చెప్పినట్టు. అది ఎనర్జీలు పట్టిన వ్యక్తిని ఏం చేస్తే పీడిస్తుంటాయి బాగా. ఎక్కువ శాతం లేడీస్కు రాత్రిపూట కాలు గుంజుతుంటాయి. వాళ్ళు అనుకుంటారు మేము బాగా పనిచేసిన కాళ్ళు పిక్కలు గుస్తున్నాయి, తొడలు గుస్తున్నాయి అనుకుంటారు. సాయంత్రం అవుతుండగానే కాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి, గుంజుడు అంటే బాగా ఈ నొప్పులు అవుతాయి, లాగుతుంటాయి. ఎన్ని టాబ్లెట్ వేసుకున్నా తగ్గవాయి పెయిన్స్. వాటి కారణం ఏంటంటే ఈ నెగిటివ్ ఎనర్జీలే.
ఓకే.
అవి ఏం చేస్తాయంటే కాళ్ళ పూర్తి కూర్చుంటాయి శరీరం మీద, మన శరీరం మీద వచ్చి కూర్చుంటాయి. కూర్చొని ఇట్లా లాగేస్తుంటాయి, చేతిని పట్టుకొని పిక్తుంటాయి ఇట్లా. డే టైంలో నెగిటివ్ ఎనర్జీకి పవర్ ఉండదు. సూర్యరశ్మి ఎప్పుడైతే 3:15 నుంచే స్టార్ట్ అవుతుంది, ఏది బ్రహ్మముహూర్తం, అక్కడికి వెళ్ళే నెగిటివ్ ఎనర్జీకి పవర్ తగ్గిపోతుంది. ఆ టైంలో మనకు రిలాక్స్ అయిపోయి ఏ నొప్పునా తగ్గిపోతుంది. మీరు